హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చేశాను. ఈరోజు లంచ్లోకి రైస్ వద్దన్నారు, అందుకే చపాతీలు చేశాను. దాంట్లోకి టమాటా కర్రీ చేశానండి. అవి చల్లారాలని చెప్పేసి అలా పెట్టేశాను. ఇంకా నేను అన్నీ తీసుకొచ్చి హాల్లో పెట్టేస్తానండి బాక్సులు, ఇంకా నేను చేసినవి. ఎందుకంటే అవి చల్లారితే ఏమంటే బాక్స్లో పెట్టేయచ్చు, ఒక పని అయిపోతుంది, మళ్ళీ గుర్తుండదేమో అని చెప్పేసి. ఇంకా స్నాక్స్లోకి అయితే ఈరోజు స్వీట్ కార్న్ బాయిల్ చేశాను. అవి ఉడవాలంటే ఫుల్ టైం పడుతుందండి, కానీ చెర్రీకి చాలా ఇష్టం అన్నమాట బాయిల్డ్ చేసిన స్వీట్ కార్న్ అంటేను. ఇంకా దీపుయే ఎక్కువ టైం తీసుకుంటాడు రెడీ అవ్వడానికి, చెర్రీయే ఫాస్ట్గా రెడీ అవుతాడండి. నేను అన్ని బాక్స్లో పెట్టేయగానే చెర్రీ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాడు. మా చెర్రీయే మా దీపు కూడా పెడుతున్నాడు, ఎందుకంటే వాడు తిని ఇంక వాడు అన్నీ సెట్ చేసుకునేసరికి బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పేసి. అందుకే ఫేస్ చూడు ఎలా పెట్టాడు మా చెర్రీ, డైలీ నేను వాడియే పెడుతున్నా, వాడైతే నాది ఒక్కరోజు పెట్టాడు అని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక వెళ్ళిపోయిన తర్వాతకి నాకు ఏం పని ఉండదు కదా, బోర్గా అనిపిస్తుంటేను. చాలా రోజుల నుండి బాత్రూంలో నుంచి వాటర్ బయటకు వస్తున్నాయి, డోర్ మ్యాట్స్ తడుస్తున్నాయి. ఇంకా నాకే విసుగు వచ్చేసింది. ఇంకా ఖాళీగా ఉండి ఏం చేద్దామని చెప్పేసి ఇంక పని అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందులో ఇసుక లేదు, అందుకనేసి అది లూజ్ అయిపోయింది. మనకు తెలియదు కదా ఎంత కలపాలి ఎంత వాటర్ పోయాలని చెప్పేసి. ఇంకా కొంచెం సిమెంట్ ఉంటే మళ్ళీ అందులో యాడ్ చేస్తున్నాను అన్నమాట. నాకే నవ్వు వచ్చింది నా పనిని చూసి. ఫస్ట్ మా హస్బెండ్ ఉంటే వేసేవాడు, ఇంతకుముందు వేసేసి వెళ్ళిపోయాడండి, కానీ అది మళ్ళీ విరిగిపోయింది. ఇంకో బాత్రూమ్ దగ్గర వచ్చేసి బండ ఉంటుంది కదా మార్బుల్ది, కింద సిమెంట్ వేసి పైన అది పెట్టడం వల్ల అది చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇంకో బండ దొరకలేదు అలాంటిది, అందుకనేసి ఇక్కడ నార్మల్గా సిమెంట్ వేసాడు. అప్పుడు కూడా ఇసుక లేదు, అందుకనేసి సిమెంట్ వేయడం వల్ల అది ఫాస్ట్గా ఊడిపోయింది. ఇంకా ఎట్లా కొన్ని మంత్సే కదా ఉండేది, ఇంకొన్ని రోజులైనా వస్తే చాలా అన్నట్టు నేను ఓన్లీ సిమెంట్ ఉంటేనే వేస్తున్నా. నేను అనుకున్నాను అది ఎందుకులే పడేద్దాము, ఇప్పుడు ఏం అవసరం, మనం వెళ్ళిపోయేదే కదా ఇక్కడ నుంచి, మనమైతే పర్మనెంట్గా ఉన్నాం కదా, ఈ సిమెంట్ని ఏం చేసుకుంటామని చెప్పేసి అని అనుకున్నాను. అమ్మో ఇప్పుడు పనికొచ్చిందండి. మనం ఏదైనా అది అవసరం అయిందే అయినా అవసరం కానిదైనా కూడా మనకి ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో అవసరం వస్తూనే ఉంటుంది. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది చీ అది ఎందుకు పడేసామో అని. కానీ ఇంట్లో ఉంటే చిరాకు అనిపిస్తాయండి, కానీ ఆ టైంలో అబ్బా అది ఎందుకు పడేసామని అనిపిస్తూ ఉంటుంది. అది కూడా ఊడిపోయిందండి. ఇంక పర్లేదులే ఎక్కువనే కలిపాను కదా అని చెప్పేసి వేస్తున్నాను. నాకే నవ్వు వస్తుంది నా పనిని చూస్తే. అలవాట్లేదు కదా అండి, ఫుల్ చేతులు లాగుతున్నాయి, కానీ మంచిగా అనిపించిందండి పని చేస్తూ ఉంటే. ఇల్లు కట్టేటప్పుడు మేషన్ పనిచేసే వాళ్ళు కలుపుతూ ఉంటారు కదా, సౌండ్ వస్తూ ఉండేది ఇట్లా పారుతూ అంటూ ఉంటే, వాళ్ళు సిమెంట్ ఇటుకలలో పెట్టి ఇట్లా ఇట్లా అంటూ ఉంటే మంచిగా అనిపించేది అప్పుడు. ఇంక ఇప్పుడు నేను చేస్తున్నాను అన్నమాట అది.
ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందండి వేయడం. బాగా వేసాం కదా. దాన్ని ఇంకా ఎంత నీట్గా అందామని చూసినా కూడా అది ఇంకా పాడవుతుంది తప్ప ఇంకా నీట్గా వస్తలేదు. పర్లేదులే నీళ్ళు పోకుంటుంటే చాలు, అది ఏ షేప్లో ఉంటుందని చెప్పేసి వదిలేసాను. షార్ప్నర్స్ కావాలని చెప్పేసి ఆ డబ్బాలో ఉన్నాయన్నీ కింద పోసారండి. ఫస్ట్ మా చెర్రీకి నచ్చింది ఫస్ట్ తీసుకుంటాడు, తర్వాత మా దీపుని తీసుకోమంటాడు. ఎప్పుడైనా అలానే చేస్తాడు మా చెర్రీ. ఏదైనాను ఆ పెద్దోళ్ళ హవానే కొనసాగుతుందండి ఇంట్లో ఎప్పుడైనా. మా ఇంట్లో కూడా నాకు నచ్చింది నేను తీసుకునేదాన్ని, తర్వాత మా తమ్ముడికి ఇచ్చేదాన్ని అన్నమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఫుల్గా ప్రాక్టీస్ కోసం అన్నీ పెట్టించాను ప్రతి ఒక్క సబ్జెక్టు. ఇంకా దీపు అయితే ఇప్పుడు మ్యాథ్స్ చేస్తున్నాడు. ఏమైందంటే ఎగ్జామ్స్ పోస్ట్ పోయినాయండి. క్రిస్మస్ తర్వాత జరగాల్సిన ఎగ్జామ్స్ అండి, FA3 exams. ఇంకా నేను ఎంత ప్రిపేర్ చేశాను కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు చేయాలంటే. ఎందుకంటే ఇచ్చిన డేట్కి ఎగ్జామ్స్ అయిపోతేనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే నేను ఆ మధ్యలో 3-4 డేస్ ఫుల్గా రుద్దాను అన్నమాట, వాళ్ళని బాగా ప్రాక్టీస్ చేయించాను. అందుకనేసి ఇంక మళ్ళీ పెట్టించేసరికి మమ్మీ మాకు ఇంట్రెస్ట్ లేదు, ఎగ్జామ్స్ అయిపోతే అయిపో ఒక టెన్షన్.
ఎంత మమ్మీ ఎంత పెట్టించిందో ఇవన్నీ పెట్టి పెట్టి మమ్మీ చెయ్యే బాగా
బా మర్చిపోయినాను.
నొప్పి పెట్టింది మరి.
నొప్పి పెట్టింది. మరి ఒకటి కాదు గాయస్, ఫుల్ ఎగ్జామ్ స్టార్ట్ అప్పటి నుంచి ఇదే పెడుతుంది గాయస్.
చూడండి గాయ్స్, మరి పెట్టించడం తప్ప
మమ్మీకి పెట్టి పెట్టి ఇది చేతులు నొస్తున్నాయి, మాకు రాసి రాసి చేతులు నొస్తున్నాయి.
అబ్బా
రాసి రాసి చేతులు వస్తున్నాయా? ఒక్కరోజు మొబైల్ చూస్తూ టైం పాస్ చేస్తూ టీవీ చూస్తూ డ్రాయింగ్ చేస్తూ ఏం చేస్తాం?
ఇవి ఓన్లీ దీపు మాత్రమే.
అమ్మయ్యా, నా అయితే కాదు, బతికిపోయినా.
నీ ఉన్నాయి కదా అందులో ఇంకా
అమ్మా
పంచి పడింది.
పల్లె
చూడండి గాయ్స్, నేను ఇంత ఇంగ్లీష్ కంప్లీట్ చేసిన మా మమ్మీ పెట్టిస్తే.
హిందీ ఇంగ్లీష్ కంప్లీట్ చేసి ఇస్తావు.
హాఫ్ బుక్ ఇవి ఉన్నాయి, ఇంకా హాఫ్ బుక్లా పెట్టేసేసిన.
అబ్బా నా డ్రాయింగ్ బుక్ చేసుకుందాం అనుకున్నా, అంత అయిపోయింది.
Half book.
చెర్రీని కటింగ్ చేపించడానికి తీసుకెళ్ళానండి. దీపు నేను చెర్రీ ముగ్గురం వెళ్ళాము. దీపుకు కూడా చేపించాలండి, కానీ ఇద్దరికి ఒకేసారి చేయించకూడదంట కదా ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ములకి, అందుకే చేపించలేదు. వాడికి నెక్స్ట్ డే చేపించాలి. ఇంకా ఎట్లాగో అక్కడికి వెళ్ళాము కదా, చెర్రీకి chicken తినాలనిపించిందంట. మా హస్బెండ్ వెళ్ళిన దగ్గర నుండి ఇంతవరకు చికెనే తినలేదు, తీసుకురాలేదు అసలు. ఇంక ఎట్లాగో అటు సైడే కదా వెళ్ళింది, షాప్స్ కూడా అన్నీ అటు సైడే ఉంటాయి. ఇంకా అందుకనే chicken అయితే తీసుకొని వచ్చాను. 350 గ్రామ్సే తీసుకొచ్చానండి, ఎందుకంటే చెర్రీ ఒక్కడే తింటాడు కదా. మళ్ళీ 250 గ్రామ్స్ తీసుకుందాం అనుకున్నానండి, కానీ ఏమనుకుంటారో అని చెప్పేసి 350 గ్రామ్స్ తెచ్చాను. chicken కర్రీ అవుతూ ఉంటే ఒక పక్క సర్వపిండి కోసం పిండి అయితే కలుపుతున్నాను.
చాలా రోజులు అవుతుంది సర్వపిండి చేసుకోక, మళ్ళీ పురుగు పడుతుంది కదా బియ్యం పిండి అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెమే చేస్తున్నానండి, మా ఆయన ఉన్నప్పుడు చాలా చేసేది. ఎందుకంటే ఈ రోజు కాకుండా మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంచేది, ఎందుకంటే చేసిన రోజు కంటే సర్వపిండి నెక్స్ట్ రోజే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకనే నేను ఎక్కువ ఈ గిన్నెలోనే నాన్ వెజ్ కర్రీస్ చేస్తూ ఉంటాను, అందుకనేసి కొంచెం కూర అయినా కూడా దీంట్లోనే చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 3 o'clock అవుతుంది. చెర్రీ chicken కర్రీ అయ్యేదాకా తినను అని చెప్పాడు. మేమైతే తినేసామండి, మా దగ్గర కర్రీనే కదా, ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా కటింగ్ చేయించుకొని వచ్చి వాడికి స్నానం చేయించి కర్రీ అయ్యేసరికి లేట్ అయిపోయిందండి. ఇంకా చెర్రీ chicken వద్దన్నాడు, కానీ నేనే తీసుకొచ్చాను. డాడీ వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఎందుకో chicken తినాలనిపిస్తలేదు మమ్మీ, మళ్ళీ డాడీ వచ్చే వరకు నేను chicken తిననని చెప్పాడు. నువ్వు తినకపోతే డాడీకి తెలుస్తుందా, డాడీ తినట్లేడా, ఏమవుతుంది తిను అని నేను చెప్పాను. మా ఆయన కూడా కాల్ చేసినప్పుడల్లా చెప్తా ఉంటాడండి. వెళ్ళే ముందు కూడా మరీ మరీ చెప్పేసి వెళ్ళాడు, వాడికి chicken అంటే ఇష్టము, కొంచెం ఇబ్బంది పడకుండా తీసుకొచ్చి వాడికి పెట్టు అని. నాకు తెలీదా నేను తీసుకొస్తా అని చెప్పేసి నేను చెప్పాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి బట్టలు తీసుకురావడానికి వచ్చాము దీపు నేను కలిసి. ఇంక ఇది వచ్చేసి 2 డేస్ తీసిన వ్లాగ్ అండి. ఇప్పుడు దీపుని షాప్కి తీసుకొని వచ్చాను. నాకు ఫస్ట్ మంచిగా అనిపించలేదు, కటింగ్ షాప్కి ఫస్ట్ టైం కదా నేను రావడము. ఇంక ఇప్పటి నుంచి అన్ని అలవాటు అయితే అన్నీ నేనే చూసుకోవాలి కదా, బాధ అవుతుంది కొంచెం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.